మనలో చాలా మందికి, ముఖ్యంగా ఓ మధ్యతరగతి జీవితంలో ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది కదా, ఎంత సంపాదించినా, ఎంత కష్టపడ్డా మన దగ్గరున్నది ఎందుకో ఎప్పుడూ చిన్నదిగానే, సరిపోనట్లుగానే అనిపిస్తూ ఉంటుంది. అసలు ఎందుకలా? ఈరోజు ఈ ఫీలింగ్ వెనుకున్న కారణమేంటో ఒక్కసారి చూద్దాం. మన ఆలోచనా విధానంలో ఒక చిన్న మార్పు మన దగ్గరున్న వాటి అసలు విలువను ఎలా బయటపెడుతుందో తెలుసుకుందాం.
ఈ అసంతృప్తి ఎక్కడ్నుంచి వస్తుంది? ఎంత సాధించినా సరే జీవితంలో ఏదో ఒక లోటు ఉన్నట్టు ఎందుకనిపిస్తుంది? ఈ ఫీలింగ్ మనలో చాలామందికి బాగా తెలిసిందే. అయితే దీనికి కారణం బయట ప్రపంచంలో ఎక్కడా లేదు, మన ఆలోచన విధానంలోనే ఉంది.
ఇక్కడే అసలు సమస్య అంతా మొదలవుతుంది. మన చూపెప్పుడూ ఇతరుల మీదే ఉంటుంది. పక్కింటి వాళ్ళ కొత్త కారు, ఫ్రెండ్కొచ్చిన ప్రమోషన్, బంధువుల పెద్ద ఇల్లు, ఇలా ఒకరితో ఒకరం పోల్చుకుంటూ మన చేతిలో ఉన్న ఆనందాన్ని, సంపదను గుర్తించడంలో పూర్తిగా ఫెయిలవుతాం. ఈ నిరంతర పోలిక అనే ఉచ్చు మన ఫోకస్ని పక్కదారి పట్టిస్తుందన్నమాట.
సరే, ఇప్పుడు ఒక చిన్న పని చేద్దాం. ఒక్క క్షణం మన పర్స్పెక్టివ్ని మార్చి చూద్దాం. మన జీవితాన్ని మన కళ్లతో కాకుండా వేరే వాళ్ల కళ్లతో చూస్తే ఎలా ఉంటుంది? ఈ చిన్న మార్పు మన దగ్గరున్నవాటి విలువను ఎంత అద్భుతంగా చూపిస్తుందో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతాం.
మనకు ప్రతిరోజూ వెళ్ళడానికి అబ్బా అనిపించే ఉద్యోగం ఉంది కదా. అదే ఉద్యోగం కోసం ఏళ్లుగా ప్రయత్నించి విఫలమైన కొన్ని వందల మంది నిరుద్యోగులకు అది ఒక జీవితకాల స్వప్నం. అంటే ఒకరికి భారం, మరొకరికి వరం.
అలాగే మనకు చిన్నదిగా చాలా సాధారణంగా అనిపించే మన ఇల్లు సొంత నీడ కోసం తలదాచుకోవడానికి ఓ చోటు కోసం పరితపించేవాళ్లకు అదొక అద్భుతం. అది కేవలం ఇటుకల కట్టడం కాదు, అది భద్రత, ఒక ఆశ్రయం.
కొన్నిసార్లు పిల్లలు చాలా విసిగిస్తున్నారని అనిపిస్తుంది కదా. అదే పిల్లల కోసం ఏళ్ల తరబడి ఎదురుచూస్తూ ప్రతి గురిని మొక్కుకొనే దంపతులకు అది దొరకని ఒక అమూల్యమైన వరం. ఇక మన కుటుంబం సంగతి మనకు చాలా మామూలుగా అనిపిస్తుంది. కానీ అమ్మ, నాన్న, తోబుట్టువులు ఈ బంధాలేవీ లేకుండా పెరిగిన ఒక అనాథకు మన సాధారణ జీవితమే వాళ్ళ కలల ప్రపంచం. మనం పెద్దగా పట్టించుకోని మన ఆరోగ్యం, అదే తీవ్రమైన అనారోగ్యంతో బాధపడేవారిని అడిగితే తెలుస్తుంది, వాళ్లకి అదే అతిపెద్ద కోరిక. ఆరోగ్యమే మహాభాగ్యం అంటే ఇదే మరి.
ఇక చివరిగా మన ముఖం మీద ఎంతో తేలికగా వచ్చే ఒక చిన్న నవ్వు తీవ్రమైన బాధల్లో మునిగి ఉన్నవారికి అది కూడా అందని ఒక పెద్ద ఆశీర్వాదంలా కనిపిస్తుంది. అంటే ఉద్యోగం, ఇల్లు, కుటుంబం, ఆరోగ్యం ఇవన్నీ మన దగ్గర ఉన్నప్పుడు మనకు ఎందుకు ఇంత చిన్నవిలా కనిపిస్తున్నాయి? వాటి విలువను మనం ఎందుకు గుర్తించలేకపోతున్నాం? దీని వెనుక ఒకే ఒక బలమైన సైకలాజికల్ కారణముంది.
అదేంటంటే, మనం దేనినైనా కోల్పోయినప్పుడు మాత్రమే దాని నిజమైన విలువేంతో అర్థమవుతుంది. ఆరోగ్యం చేజారినప్పుడు, బంధం దూరమైనప్పుడు, అప్పుడుగాని వాటి విలువ మనకర్థం కాదు. ఉన్నప్పుడు వాటి విలువ తెలీదు.
సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, కొన్ని విషయాలు మనకు చిన్నవిగా అనిపిస్తాయి, కేవలం అవి మన దగ్గర ఉన్నాయి కాబట్టి. అవి మన దగ్గర ఉన్నాయి కాబట్టే వాటి విలువ మన కంటికి కనిపించట్లేదనమాట. ఇదొక విచిత్రమైన వైరుధ్యం.
సరే, ఇదంతా ఒక శక్తివంతమైన ఆలోచనతో ముగిద్దాం. అసలు సమస్య మన దగ్గర ఉన్నవాటిలో లేదు, మనం వాటిని చూసే విధానంలోనే ఉంది.
నిజానికి మన దగ్గర ఉన్నది చాలా పెద్ద ఆస్తి. కాని మనం చూసే కళ్లే వాటిని చిన్నవిగా చూస్తున్నాయి. అంటే సమస్య మన ఆస్తుల సైజులో లేదు, మనం చూసే లెన్స్ యొక్క చిన్నతనంలో ఉంది. ఈ ఒక్క ఆలోచన మన దృక్పథాన్ని మార్చేస్తుంది.
ఒకసారి గుర్తు చేసుకుందాం. ఒక ఉద్యోగం, ఒక ఇల్లు, పిల్లలు, ఒక కుటుంబం, మంచి ఆరోగ్యం, ఇంకా మనస్ఫూర్తిగా నవ్వగలగడం. ఇవన్నీ చిన్న విషయాలు కావు. ఇవి నిజంగా చాలామందికి అందని గొప్ప ఆస్తులు.
పెద్ద పెద్ద ఆశయాలు ఉండడం, పెద్ద కలలు కనడంలో తప్పేలేదు. అది మనల్ని ముందుకు నడిపిస్తుంది. కాని ఆ పెద్ద లక్ష్యాల వేటలో మన దగ్గర ఇప్పటికే ఉన్న ఈ గొప్ప ఆస్తులను చూడటం మర్చిపోకూడదు. వాటిని గుర్తించి ఆస్వాదించడమే జీవితం.
కాబట్టి ఈ విశ్లేషణను ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఒక్క క్షణం ఆలోచించండి. ఈరోజు వరకు చాలా చిన్నదిగా, సాధారణమైనదిగా భావించిన ఏ విషయం నిజానికి మన జీవితంలోని ఒక గొప్ప ఆస్తి?